శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితంలో సంపదలు పెరగాలి అని, సుఖ సంతోషాలతో వారు గడపాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అదే ఆలోచనలతో తమ జీవితంలో వారు ఉన్నత స్థానాలలో ఉండాలి అని నిరంతరము కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే కొందరికి మాత్రము ఎంత కష్టపడి పని చేస్తున్నప్పటికీ కూడా చేతిలో డబ్బు నిలవదు. మన హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఇంట్లో స్త్రీలు పాటించే కొన్ని విధి విధానాలను బట్టి కూడా మీ ఇంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి మీ భర్త యొక్క సంపద పెరగాలి అంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని సులభమైన పరిహారాలను పాటించినట్లయితే ఉత్తమమైన ఫలితాలను పొందవచ్చు. మరి స్త్రీలు ఎటువంటి పరిహారాలను పాటించినట్లయితే మీ ఇంట్లో సంపద పెరిగి మీ కుటుంబం ఆనందంగా ఉంటుందో మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో పచ్చ కర్పూరాన్ని ఉంచి ఒక మూటలాగా కట్టి పూజా గదిలో ఉంచి ప్రతిరోజు కూడా ఆ మూటకి ధూపాన్ని వేస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లోనికి ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతూ వస్తుంది. అలాగే ఆకుపచ్చ రంగులో ఉన్న 5 యాలుక్కాయలను తీసుకుని వాటిని మీ పర్సులో ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో మీరు డబ్బులు భద్రపరుచుకునే బీరువాలో కూడా 5 ఆకుపచ్చని యాలుకలను ఉంచాలి. వీటిని వారానికి ఒక్కసారి మార్చుకుంటూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎండిపోయిన యాలుక్కాయలను ఉంచరాదు. ఆకుపచ్చ రంగు యాలుకలు ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది వాటిలో అధికంగా ఉంటుంది. అందువలన మీ ఇంట్లో బాగా సంపద అనేది పెరుగుతుంది. వివాహమైన స్త్రీలు వీలైనంత వరకు కూడా ఎరుపు రంగు గాజులను కానీ ఆకుపచ్చ రంగు గాజులను కానీ వేసుకుంటూ ఉండాలి. అలాగే అష్టదరిద్రులను కూడా కుబేరులను చేసే శక్తి గవ్వలకు ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చెయ్యాలి అంటే శుక్రవారం రోజున 21 గవ్వలను తీసుకుని వాటిని మీ పూజా గదిలో పెట్టి పూజ చేయండి. ఈ పరిహారం చేయడం వలన మీ ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఏ ఇంట్లో అయితే లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటుందో ఆ ఇంటికి ధనపరంగా భారీ స్థాయిలో లాభాలు కలుగుతాయి. ఈ విగ్రహం ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోనికి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఆకర్షించబడుతూ ఉంటాయి. మీకు ఏదైనా కోరిక ఉండి ఆ కోరిక చాలా తొందరగా నెరవేరాలి అని మీరు అనుకున్నప్పుడు శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత భగవంతుడికి ఎండు ద్రాక్ష పళ్లను నైవేద్యంగా పెట్టి నమస్కరించుకోండి. ఈ విధంగా 5 శుక్రవారాలు చేసినట్లయితే మీరు కోరిన కోరికలు ఏవైనప్పటికీ కూడా ధర్మబద్ధమైన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయడం వలన ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు అనేవి పెరుగుతూ వస్తాయి. ధూపం నుండి వచ్చే పొగ మీ జీవితంలో ఉన్న అన్ని సమస్యలను కూడా తొలగిస్తుంది. ఆవు పిడకలను తీసుకుని వచ్చి వాటిని కాల్చి వాటితో ధూపం వేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ మొత్తం అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మంగళవారము, శుక్రవారము రోజులలో దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం దేవుడి పటాలను శుభ్రం చేసుకోవడానికి శుభప్రదమైన రోజు. సుమంగళి స్త్రీలు కొత్త గాజులను వేసుకోవాలి అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకోవాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులు స్త్రీలు ధరించకూడదు. స్త్రీలు శుక్రవారం కానీ ఆదివారం కానీ గాజులను కొనుక్కోవడము చాలా మంచిది. స్త్రీలు ఈ రోజులలో గాజులను కొన్నట్లయితే మీ భర్త ఆయుష్ అన్నది పెరుగుతూ వస్తుంది. అదే మంగళవారం కానీ శనివారం కానీ గాజులను ఎప్పుడూ కూడా కొనకూడదు. ఆ రోజులలో మీరు కొత్త గాజులను ధరించకూడదు. ఇలా చేసినట్లయితే భర్త యొక్క ఆయుష్ అన్నది తగ్గిపోతుంది. మీ ఇంట్లో పూజా గదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. దేవుడికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి చామరాన్ని విసరండి. దేవుడికి ఇలా సేవ చేసినట్లయితే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదము కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదాలు కూడా మీకు లభిస్తాయి. పిల్లలు చదువుకునే గదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీ పిల్లల ఏకాగ్రత అనేది బాగా మెరుగుపడుతుంది. దీని వలన మీ పిల్లల జ్ఞాపక శక్తి పెరిగి మంచి విద్యాబుద్ధులు వస్తాయి. శుక్రవారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ఆ వస్త్రంలో 5 లవంగాలను ఉంచండి. ఈ లవంగాలను మూటలాగా కట్టి ఆ మూటను మీ పూజా గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఆ మూటకి కర్పూర హారతిని ఇచ్చి ధూపాన్ని వేసి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేసినట్లయితే మీ భర్తకు ఆదాయం బాగా పెరుగుతుంది. ఆ పరమేశ్వరుడికి చేసే పూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. కేతకి, చంపా వంటి సువాసన కలిగిన పువ్వులను కూడా శివ పూజకు వాడకూడదు. తెలిసి చేసినా తెలియక చేసిన శివ పూజకు ఈ పువ్వులను వాడినప్పుడు పూజకు తగిన ఫలితాలు అన్నవి మనకు లభించవు. నందివర్ధనం పూలతో శివుణ్ణి పూజ చేసినట్లయితే శివుడి అనుగ్రహము అనేది చాలా తొందరగా లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంట్లో ముళ్ళ చెట్లను పెంచకూడదు. ముళ్ళ చెట్లు ఇంట్లో ఉండడము మంచిది కాదు.
మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తాయి. అలాగే మీ పైన నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా ఎడమ కాలికి మాత్రమే నల్ల దారాన్ని కట్టుకోవాలి. పురుషులు ఎల్లప్పుడూ కూడా తమ కుడి కాలుకు మాత్రమే నల్ల దారాన్ని కట్టుకోవాలి. మీ ఇంటి ప్రధాన తలుపు వీలైనంత వరకు ఉత్తర దిశలో గాని తూర్పు దిశలో గాని ఉండే విధంగా చూసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారము కలబంద మొక్కను అదృష్ట మొక్క అని అంటారు. ముక్కోటి దేవతలు కూడా మీ ఇంట్లో స్థిరంగా నివాసం ఉండాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్కను పెంచుకోవాలి. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వలన ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా బయటకు తొలగించబడతాయి. దీనితో మీ ఇంట్లో సిరి సంపదలు అనేవి కలుగుతాయి. కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎవరైనప్పటికీ కూడా నిరంతరము అనారోగ్యంతో ఉంటే వారి పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకున్నట్లయితే వారి ఆరోగ్యము అనేది బాగుంటుంది. ఇంటి సింహద్వారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు కనుక మీ ఇంటి గడప దగ్గర చెప్పులను చిందరవందరగా పడేయకూడదు. గడప మీద కాలు పెట్టకూడదు. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లే అవుతుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు గులాబీ పువ్వులంటే చాలా ఇష్టము. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు కూడా లక్ష్మీదేవి పటానికి ఎరుపు రంగు గులాబీ పువ్వులను పెట్టి మీరు పూజిస్తూ ఉన్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షము అనేది లభిస్తుంది. మీరు శుక్రవారం రోజున 6 ఎరుపు రంగు పువ్వులను తీసుకుని ఒక్కొక్క పువ్వుని సమర్పిస్తూ ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మవారికి ఎరుపు రంగు గులాబీ పువ్వులను సమర్పించినట్లయితే మీ ఇంట్లో అమ్మవారు వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ పూజా గదిలో ఉన్న దేవుడి పటాలు దక్షిణ ముఖంగా పెట్టకూడదు. ఎందుకంటే దక్షిణ దిశ అంటే పితృదేవతలకు సంబంధించినది. పూజా గదిలో ఉండే దేవుడి పటాలు పాతవి ఉంచకూడదు. మీ పూజా గదిలో దేవుడి పటాలు పాతవి ఉన్నట్లయితే వాటిని మీ దగ్గరలో ఉన్న ఆలయంలో పెట్టేయండి, లేదా ఏదైనా నదిలో నిమగ్నం చేసేయండి. కొబ్బరి నూనెతో అర్ధనారీశ్వరుడికి దీపారాధన చేసినట్లయితే మీకు మంచి దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆవునేతితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేసినట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీకు ఉన్న బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. అందువలన ప్రతి స్త్రీ కూడా ఇందులో మీరు చేయగలిగినన్ని పరిహారాలను మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే మీ కుటుంబము ఆర్థికంగా మెరుగుపడుతుంది. మీ భర్తకు సంపాదన పెరిగే అవకాశాలు అనేవి పెరుగుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.